కేంద్రమంత్రులుగా ప్రమాణం చేసిన వారికి ప్రధాని మోదీ శాఖలు కేటాయించారు. ముందుగా అనుకున్నట్లే కీలక శాఖలను భాజపా నేతలకే కట్టబెట్టారు. రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, నితిన్ గడ్కరీ, నిర్మలా సీతారామన్ వంటి సీనియర్లకు పాత శాఖలనే కేటాయించారు. తెలుగు రాష్ట్రాల నుంచి రామ్మోహన్ నాయుడికి పౌర విమానయాన శాఖ, కిషన్ రెడ్డికి శాఖల బాధ్యతలు అప్పగించారు.
కేంద్రంలో వరుసగా మూడో విడత మోదీ సర్కారు కొలువుదీరిన వేళ మంత్రులకు శాఖల కేటాయింపు ప్రక్రియ పూర్తయింది. సీనియర్ మంత్రి రాజ్నాథ్ సింగ్ కు రక్షణ శాఖ, అమిత్ షాకు హోం, నితిన్ గడ్కరీకి జాతీయ రహదారులు, రహదారి రవాణా శాఖల్ని మళ్లీ కేటాయించారు. జేపీ నడ్డాకు వైద్యారోగ్య శాఖ కేటాయించిన మోదీ శివరాజ్ సింగ్ చౌహాన్ కు వ్యవసాయం, గ్రామీణాభివృద్ధి శాఖల బాధ్యతలు అప్పగించారు. నిర్మలా సీతారామన్ కు మరోసారి ఆర్థిక, కార్పొరేట్ వ్యవహారాలే కేటాయించారు. జైశంకర్ కు మళ్లీ విదేశాంగ శాఖ దక్కగా మనోహర్ లాల్ ఖట్టర్ కు పట్టణాభివృద్ధి, విద్యుత్ శాఖలను అప్పగించారు. హెచ్డి కుమారస్వామికి భారీ పరిశ్రమలు, ఉక్కు శాఖ బాధ్యతలు కట్టబెట్టారు. పీయూష్ గోయల్ కు వాణిజ్య, పరిశ్రమల శాఖల్ని మరోసారి కేటాయించారు. ధర్మేంద్ర ప్రధాన్ కు విద్యాశాఖ బాధ్యతలు అప్పగించిన మోదీ జీతన్ రామ్ మాంఝీకి సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖను కేటాయించారు. రాజీవ్ రంజన్ కు పంచాయతీరాజ్, మత్స్య, పాడి పరిశ్రమల శాఖలను అప్పజెప్పారు. సర్బానంద్ సోనోవాల్ కు మళ్లీ పోర్టులు, షిప్పింగ్, జలమార్గాల బాధ్యతలు కట్టబెట్టారు. వీరేంద్ర కుమార్ కు సామాజిక న్యాయం, సాధికారత శాఖల బాధ్యతలిచ్చారు. ఆంధ్రప్రదేశ్ నుంచి కింజారపు రామ్మోహన్ నాయుడికి పౌర విమానయాన శాఖను అప్పగించారు. ప్రహ్లాద్ జోషికి ఆహార, ప్రజా పంపిణీ, వినియోగ వస్తువులు, పునరుత్పాదక ఇంధన శాఖలను కేటాయించారు. జుయల్ ఓరంకు గిరిజన వ్యవహారాలు, గిరిరాజ్ సింగ్ కు జౌళి శాఖ, అశ్విని వైష్ణవ్ కు రైల్వే శాఖతో పాటు సమాచార ప్రసార శాఖను అదనంగా కట్టబెట్టారు. జ్యోతిరాదిత్య సింధియాకు టెలికాం శాఖ, భూపేంద్ర యాదవ్ కు పర్యావరణ శాఖ, గజేంద్ర సింగ్ షెకావత్ కు సాంస్కృతిక పర్యాటక శాఖ బాధ్యతలు అప్పగించారు. అన్నపూర్ణాదేవికి మహిళా శిశు సంక్షేమ శాఖ, కిరణ్ రిజిజుకు పార్లమెంటరీ వ్యవహారాలు, మైనార్టీ వ్యవహారాల శాఖలను కేటాయించారు. హర్దీప్ సింగ్ పూరికి పెట్రోలియం, సహజ వాయువు శాఖను అప్పగించారు. మన్సుఖ్ మాండవియాకు కార్మిక శాఖ, జి కిషన్ రెడ్డికి బొగ్గు గనుల శాఖ, చిరాగ్ పాస్వాన్ కు క్రీడల శాఖ కేటాయించారు. సిఆర్ పాటిల్ కు జలశక్తి శాఖ కేటాయించారు. మంత్రులకు కేటాయించిన శాఖలను ప్రధాని మోదీ వద్దే అట్టిపెట్టుకున్నారు.